దాన్ని ఎక్స్పోజ్ చేయడం బాగుంటుంది. నైన్ థర్టీ నైన్ ఫార్టీ పెడితే కష్టం.
ఎందుకంటే అంత లేట్ ఎందుకు అవుతుందండి?
చందు అలాగే సరే, ఇక నుంచి టైం ప్రకారం పెడతాను.
చూసుకోండి, పెట్టేసేయండి. ఎయిట్ లోపల రావాలి కదా వాళ్ళకి.
లేదు, మన బ్యాంకర్స్ మీటింగ్ జరిగింది ఎప్పుడో నైన్ ఫార్టీ ఫైవ్ పెట్టారు.
ఎయిట్ లోపల వస్తే వేసుకుంటారు.
మేము ఇప్పుడు దాన్ని ఇది చేయాలి.
అట్లే చందు, ఇక నుంచి పెడతానమ్మా మంచి చేసేసి.
ఎయిట్ లోపల పెట్టడానికి ట్రై చేస్తాను.
మేడం ఇంకోటి
ఓకే, thanks అండి.
మేడం ఇంకోటి ఏంటంటే దొంగతనాల కేసుల్లో ఎక్కువగా ముద్దాయిలు పదే పదే అదే చేస్తున్నారు మేడం. వాళ్ళకి బె- మళ్ళీ ఆ బెయిల్ పెట్టే వాళ్ళ మీద వాళ్ళ మీద కొంచెం చర్యలు తీసుకుంటే బాగుంటుంది మా ఆలోచన.
చేస్తాను. Thank you, thanks. Okay, ఎవరికైనా మాట్లాడాలనుకుంటే రావచ్చు. I be there. ఇంపార్టెంట్గా ఒక కేసు గురించి అప్డేట్స్ ఇవ్వడానికని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకి ట్వంటీ నైన్త్ నవంబర్న ఇక్కడ నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక మర్డర్ జరిగింది. సో పెంచలయ్య అని ఒక సోషల్ యాక్టివిస్ట్, ఇతను మర్డర్ జరిగింది. ఆన్ ఒక పది మంది వచ్చి నరకడం జరిగింది. వెంటనే ఆన్ ట్వంటీ నైన్త్ నైట్ మనం టెన్ అక్యూజ్ని అప్రహెండ్ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ అక్యూజ్డ్ ఇందులో మీరు చూడొచ్చు, అరమ కామాక్షి అన్నారు, then A two Palakeerthi Ravi, then A three James. మిగతా వాళ్ళు కూడా మొత్తం సెవెంటీన్ యాజ్ ఆఫ్ now ఉన్నారు ఈ కేసులో అక్యూజ్డ్. వీళ్ళు అందరిలో as of now only two absconding accused ఉన్నారు. వాళ్ళని కూడా డెఫినెట్గా మనం తీసుకోవడం జరుగుతుంది. టాప్ టెన్ అక్యూజ్డ్ అందరు కూడా మనకి అరెస్ట్ చేయడం జరిగింది. సో మీకు అందరికీ చెప్పటం జరుగుతుంది, రౌడీయిజం అండ్ గ్యాంగ్స్ మెయింటెనెన్స్ అనేది నెల్లూరు డిస్ట్రిక్ట్లో టాలరేట్ చేయటం జరగదు. మనం గ్యాంగ్ ఫైల్స్ మెయింటైన్ చేస్తున్నాము. As of now twenty P D Acts మనం ఓపెన్ చేశాము. అండ్ ఎటువంటి గ్యాంగ్స్ మెయింటైన్ చేసే వాళ్ళైనా కానీ వాళ్ళు జిల్లాలో ఉండరు, ఉంటే జైల్లో ఉంటారు. This me message is being చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎవరిని కూడా స్పేర్ చేయటం ఉండదు. క్రిమినల్స్ అన్నాక వాళ్ళకి caste, creed, religion and party affiliation ఉండదు. Any criminal they have to go inside. So this is a message from Nellore district police. ఇది అందరికీ చెప్పడం జరుగుతుంది. మనం ఫ్యామిలీతో కూడా కలవటం జరిగింది. అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుండి కూడా ఫ్యామిలీకి అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది. సో The deceased Penchalaiah, he was uh, working with us uh, very closely on uh, uh, spreading awareness against uh, drugs also. So uh, we will definitely take care and provide all security to the family. And uh, anybody who has any information, uh, any ఎటువంటి చెడుదైనా, not just drugs, any other criminal activity అది మీ లొకేషన్లో జరుగుతుందన్నది మీకు మా నంబర్స్ ఉన్నాయి. నా నంబర్ కూడా మీ అందరి దగ్గర ఉంది, nine double four zero seven nine six three double zero. Anyone can call. మీ అందరికీ కూడా చాలామంది తెలుసు, మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు, కాల్ చేస్తారు. నేను వెంటనే లిఫ్ట్ చేయకపోయినా కానీ I'm able I'm trying to respond later. So any information that you have, please give it to us. మేము fight against any any criminal activity, crime against women, drugs, anything మనం ఆ, చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేయాలనుకుంటున్నాము. సో అందులో మీ అందరి కోఆపరేషన్ కావాల్సి ఉంటుంది. సో అది ప- ప్రజలందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ మా అభ్యర్థన. So this is regarding the update regarding the murder case. ఒక ట్రాప్ గ్యాంగ్స్ అని ఒక ఎంఓ ఉంది మన జిల్లాలో. సో ఆ ఎంఓకి సంబంధించిన ముగ్గురు మెయిన్ అక్యూజ్డ్ ఇప్పుడు మన కస్టడీలో ఉన్నారు. సో దాని గురించి, ఎంఓ గురించి కూడా చెప్పాలనుకుంటాము. So if you can look up there, three వాళ్ళ మెయిన్ ఎంఓస్ రెండు ఉన్నాయి. ఒకటేమో ఫేక్ గోల్డ్ స్కామ్ ఒకటి చేస్తారు వాళ్ళు. So what they do is లో ప్రైస్, తక్కువ ధరలో బంగారం అమ్ముతామని చెప్పేసి వాళ్ళ ఏజెంట్స్ ద్వారా పంపించి వాళ్ళకి కొంచెం ఇచ్చి వాళ్ళ ట్రస్ట్ గెయిన్ చేసినాక చాలా ఎక్కువ అమౌంట్స్ వాళ్ళ దగ్గరికి ఆ, ఇస్తే మేము గోల్డ్ ఇస్తామని చెప్పి వాళ్ళని తీసుకొస్తారు. Then వాళ్ళకి ఫేక్ గోల్డ్ ఇస్తున్నారు most of the times. And ఈ మోసం చాలా ల్యాక్స్ అండ్ క్రోర్స్లో కూడా వెళ్తుంది. సో ఇటువంటి చేసే ఒక ముగ్గురు అక్యూజ్డ్ మన దగ్గర ఉన్నారు. ఆ, ఇదే అక్యూజ్డ్ ఫేక్ కరెన్సీ స్కామ్ కూడా చేస్తున్నారు, wherein they are saying that they manufacture counterfeit currency. అది చేస్తామని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్ డినామినేషన్లో నోట్స్ ఇస్తామని చెప్పి ఆ ఎక్స్చేంజ్ పాయింట్ ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు ఒక రైడ్ లాగా వీళ్ళ దగ్గర మాకు హ్యాండ్ కఫ్స్ దొరికినాయి, పోలీస్ యూనిఫామ్లు దొరికినాయి. ఈ రైడ్ చేంజ్ చేసి they are duping people. So వీళ్ళలో మెయిన్ వాళ్ళు ఉన్నారండి, ఆ, షేక్ హసన్ అని ఉన్నాడు. His alias is Munna, Ashok, Karthik Reddy, ఇట్లాగా he has other associates also. ఈయన మీద మన దగ్గర యాజ్ ఆఫ్ now మన జిల్లాలో అండ్ అనంతపూర్ అటు సైడ్ ఏరియాలో కలిపి థర్టీన్ కేసెస్ ఉన్నాయి. You can will give you that list also, మీ అందరికీ ఇస్తాము. ఆ, ఇతను మనకి అరెస్ట్ అయింది టీపీ గూడూరు టీపీ గూడూరు కేసులో రీసెంట్ అరెస్ట్ అయింది ఈయనది. Then మొన్న సద్దాం హుసేన్ అని ఉన్నాడు. ఆ, ఇతని మీద త్రీ కేసెస్ ఉన్నాయి, రీసెంట్ వన్ టీపీ గూడూరులో. వీళ్ళిద్దరు కాకుండా అందరికంటే ఈ ఏమో ఎక్కువగా చేస్తున్న పర్సన్ దేవరకొండ సుధీర్ ఉన్నాడు. His other alias is Ajay Reddy and Jayareddy. ఈయన మీద మొత్తం థర్టీ ఎయిట్ కేసెస్ ఉన్నాయి. సో ఇతను మనకి మొన్న ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అండ్ నిన్న రిమాండ్కి పంపించాము ఇతన్ని. సో ఇటువంటి ప్రజల్ని మోసం చేసి వాళ్ళు సేవ్ చేసుకున్న మనీ తీసుకొని వాళ్ళని ఆల్మోస్ట్ కొంతమంది సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోయింది. అట్లాంటి మోసాలు ఏమైనా జరుగుతున్నాయంటే ఇంప ఇమీడియట్గా మా నోటీస్కి తీసుకురండి. అండ్ ఇప్పటిదాకా ఎవరైనా భయపడి కూడా కేసెస్ రిజిస్టర్ చేయలేకపోతే మీరు తీసుకొని రండి, మేము ఇప్పుడు రిజిస్టర్ చేయించి మళ్ళీ will take more action. But ఇంపార్టెంట్గా it's about safety and security of the people of Nellore. మేము మనం అన్ని రకాలుగా ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నాము అండ్ అదే రకంగా మన పోలీసింగ్ కూడా ఉంటుంది. Thanks అండి.
మేడం, చిన్న ఇష్యూ. ఇప్పుడు దేవరకొండ సుధీర్ గారు ఉన్నారు కదా, సుధీర్ రికార్డెడ్గా నలభై కేసులు ఉన్నాయి. అసలు మనకి లేకుండా, మన నోటీసులు లేకుండా చాలా ఉన్నాయి. అతని మీద పీడీ యాక్ట్ ఎందుకు పెట్టడం లేదు?
We are initiating అండి.
ఇప్పుడు నలభై కేసులు మీరే చెప్తున్నారు, ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయని.
అది బాడీలీ అఫెన్స్ ఉండాలి, సో అవి ఉన్నాయి.
ప్లస్ లోకల్ పోలీసు కూడా వాళ్ళకి సపోర్ట్ ఉందని అందరూ అంటున్నారు. ఇప్పుడు ఏదైనా కేసు కంప్లైంట్ పోతే స్టేషన్కి వాళ్ళ లాయర్ వస్తాడు, వాళ్ళతో మాట్లాడుకుని ఎంతో కొంత సెటిల్ చేస్తారు అనే చెప్పిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి
సో నేను అందుకని ఇప్పుడు చెప్తున్నాను, ఎనీథింగ్ ఇదివరకు మీకు రిజిస్టర్ చేయకపోయినా మీరు ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి, మేము చేసుకుంటాం.
మేడం. వాడి మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారని చెప్పండి మేడం.
అది పీడీ యాక్ట్ ఓపెన్ అవుతుందండి అతని మీద, because we need PD యాక్ట్కి ఉన్న క్రైటీరియా అంతా ఇచ్చేసుకొని we will open up.
Madam, ఈ మర్డర్ కేసుకి సంబంధించి కూడా కామాక్షి పైన ఇదివరకే చాలా వరకు కంప్లైంట్స్ వచ్చాయి. ఎన్ఫోర్స్మెంట్కి ఇచ్చారు వాళ్ళు, గంజా ఇల్లీగల్గా చేస్తున్నారని. అక్టోబర్లో కూడా తను ప్రెస్ మీట్ పెట్టి నా పైన కంప్లైంట్స్ చేస్తున్నారు అది ఇది అని ఆమె కూడా మాట్లాడినటువంటి సందర్భం. సో ఆమె తల్లిదండ్రులు కూడా గంజాయి అమ్మినట్లుంది. సో ఎందుకు మనం ఫోకస్ పెట్టలేకపోయాం? ఒకవేళ మనం ఫోకస్ పెట్టుంటే దాని తర్వాత కూడా ట్వంటీ ఫైవ్ కేజెస్ మనం పట్టుకోవడం జరిగింది. ముందే ఫోకస్ పెట్టింటే తను అరెస్ట్ చేస్తుంటే ఇవాళ ఈ మర్డర్ జరిగేది కాదు.
So we will definitely మన ఫైట్ అగేన్స్ట్ గాంజా అనేది ఉంటుంది. ఈ డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ స్ట్రిక్ట్గా చేస్తాము మేము, డెఫినెట్గా చేస్ చేయాలని అనుకున్నాము, చేస్తాము. ఓకే.
స్టేషన్స్లో చాలామంది లాంగ్ స్టాండింగ్ ఉంటున్నారు మేడం. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు రౌడీ షీటర్లకి, గంజాయి వ్యాపారస్తులకి. వీళ్ళందరూ ఏంటంటే ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నారు, వాళ్ళకి ముందుగా ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళు ఎస్కేప్ అయ్యేటట్టు చూస్తున్నారు. దాని మీద మీరు ఎందుకు దృష్టి సారించట్లేదు?
Five years
కొన్ని
long stay.
కొన్ని మాకు నోటీస్లోకి వచ్చినాయండి ఇష్యూస్, వాటి మీద యాక్షన్ తీసుకుంటున్నాము. స్టేషన్లో కూడా లాంగ్ స్టాండింగ్ వాళ్ళది చేంజెస్ ఉంటు ఉంటాయి, ఆల్రెడీ చెప్పటం జరిగింది. అది ప్రాసెస్లో ఉంది. మన మొత్తం ఎస్బీ రీవ్యాంప్, క్రైమ్ రీవ్యాంప్ అంతా చేస్తున్నాము. అండ్ ముందు మీరు రిజల్ట్స్ కూడా చూస్తారు. ఓకే.
దానికి సద్దాం హుస్సేన్తో కోఆపరేట్ చేసిన ఇద్దరుని రిమాండ్ కూడా పంపించాము.
సో వాళ్ళ అసోసియేట్స్ని కూడా చాలామందిని గ్యాంగ్ గ్యాంగ్ ఫైల్స్ ఓపెన్ చేస్తున్నాము, వాళ్ళ అసోసియేట్స్ని కూడా లోపల పెడుతున్నాము. ఓకే, thanks అండి.
మేడం, మీరు ప్రెస్ నోట్లు లేట్ నైట్ పెడుతున్నారు నైన్.